Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు ysr చేయూత అలాగే EBC నేస్తం రెండు పథకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్రంగా ఉన్నటువంటి ysr చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన మహిళలు ఉన్నారో వారికి ఇప్పటి వరకు 3 విడతలకు సంబంధించిన డబ్బులు జమ చేశారు. అయితే ఇప్పుడు నాలుగో విడత సంబంధించిన డబ్బులు ఎన్నికల మేనిఫెస్టో కంటే ముందే విడుదల చేయడం జరిగింది. అంటే బటన్ నొక్కడం జరిగింది. చాలామందికి అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. మొత్తంగా చూసుకుంటే 28 లక్షల మంది మహిళలకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తే మనకు కొద్ది మందికి మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. ఇంకా జమ కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అయితే మనకు ఏపీ ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారు అంటే కనుక ప్రతి ఒక్కరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయని చెప్తున్నారు. అయితే మనకు నామినేషన్ ప్రక్రియ అయితే అయిపోయింది. సో మనకు ఈ నెల 30వ తారీఖు నుంచి మనకు మే 5వ తారీఖు వరకు ysr చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు మన యొక్క ప్రభుత్వం వారు జమ చేస్తారు అని చెప్పడం జరిగింది. అయితే మనం గమనించినట్లయితే మనకు 4 విడతల్లో 75,000 రూపాయలు జమ చేస్తారు కదా. అయితే ఇప్పుడు మనకు నాలుగో విడతగా డబ్బులు అయితే 18,750 రూపాయలు మనకు ఈ నెల 30వ తారీఖు నుంచి మే 5వ తారీఖు వరకు జమ చేస్తారు. అలాగే మనం కనుక చూసుకున్నట్లయితే మనకు EBC నేస్తం పథకం అండి. ఎవరైతే అగ్రవర్ణ పేద మహిళలు కమ్మ, కాపు, బలిజ, క్షత్రియ, ముస్లిం, రెడ్డిస్, వైశ్య, ఒంటరి, తెలగ ఈ కులాలకు చెందినటువంటి మహిళలు ఉన్నారో వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు 3 విడతల్లో 45,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అయితే ఇప్పటి వరకు 2 విడతలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు మూడో విడతకు సంబంధించిన 45,000 రూపాయలు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన 15,000 రూపాయలు జమ చేయబోతున్నారు. అయితే మనకు EBC నేస్తం పథకానికి సంబంధించి ఇంతవరకు ఎవరికి కూడా డబ్బులు జమ కాలేదండి. అయితే మనకు గమనించినట్లయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ysr చేయూత అలాగే EBC నేస్తం పథకాలకు సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులన్నీ కూడా ఈ నెల 30వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ 5వ తారీఖు వరకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే డీబీటీ పద్ధతిలో అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో అయితే ఈ డబ్బులు జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. అయితే మనం గమనించినట్లయితే మనకు ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఎలక్షన్స్ లోపు ఈ డబ్బులన్నీ జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.